అంబటి రాంబాబు వ్యాఖ్యలు సభ్య సమాజానికి సిగ్గుచేటని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కిమిడి కళా వెంకట్రావు ధ్వజమెత్తారు. మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు వైఖరిని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు చీపురుపల్లి శాసనసభ్యులు కిమిడి కళా వెంకట్రావు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. లావేరు మండలంలో మీడియాతో మాట్లాడిన ఆయన అంబటి రాంబాబు వాడిన భాషపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మానవత్వం ఉన్న ఏ వ్యక్తి కూడా అంబటి రాంబాబులా మాట్లాడలేరని ఆయన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని మండిపడ్డారు. ఆయన వాడుతున్న భాష అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యకరంగా ఉందని విమర్శించారు. ప్రజాస్వామ్య విలువలు తెలియని అంబటి రాంబాబు వంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటానికి ఏమాత్రం అనర్హులని, ఇలాంటి వారిని సమాజం చీత్కరించుకుంటుందని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటిని తక్షణమే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నోరు అదుపులో లేని నేతలకు చట్టం తన ప్రతాపం చూపాలని కోరారు. తప్పు చేసిన వారిని మందలించాల్సింది పోయి అంబటిని పరామర్శించడానికి వెళ్లడం జగన్మోహన్ రెడ్డి నైజానికి నిదర్శనమని కళా వెంకట్రావు ఎద్దేవా చేశారు. జగన్ తన పార్టీ నేతలకు నేర్పుతున్న సంస్కృతి ఇదేనా అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి అరాచక నేతలను ఎవరూ సహించరని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఆయన స్పష్టం చేశారు. సంస్కారం లేని మాటలు, వ్యక్తిత్వ హననమే వైకాపా విధానం. వ్యక్తిత్వ హననమే వైకాపా విధానం. అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలాంటి వారిని ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని పేర్కొన్నారు.